రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఆర్ ఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి ఇరవై మూడో తారీఖున కోయంబెడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు గోరు చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు చౌ వంకాయ కిలో పది నుంచి పద్దెనిమిది రూపాయలు క్యారెట్ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు బీట్రూట్ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు నూకల్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు సొరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు మునక్కాయ కిలో నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు పాత అల్లం ఇరవై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉసిరికాయలు కిలో ఎనభై ఐదు నుంచి తొంభై రూపాయలు దొండకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు వెల్లుల్లి కిలో మూడు వందల పదిహేను నుంచి మూడు వందల నలభై ఐదు రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు పచ్చబఠాని కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఆరు రూపాయలు మామిడికాయ కిలో అరవై నుంచి నూట ఇరవై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి ఇరవై రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నాలుగు వందలు నుంచి ఏడు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట యాభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందల ఇరవై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఆరు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందల యాభై రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందల ఎనభై రూపాయలు టమాటా చెర్రీ కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవా